కళకళలాడించే కలబంద, అదేనండి మన అలోవెరా. దీనివల్ల చాలా యూజెస్ ఉన్నాయి. స్కిన్ టోన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఇది skin burns, minor burns, skin irritation like eczema, సోరియాసిస్ని తగ్గిస్తుంది. Anti inflammatory, anti bacterial properties ఉండడం వల్ల వూండ్ హీలింగ్ని ప్రమోట్ చేస్తుంది. యాంటీ ఏజింగ్ క్రీమ్ కింద కూడా వాడతాం. వ్రింకిల్స్ని రెడ్యూస్ చేస్తుంది. అలాగే స్కిన్ ఎలాస్టిసిటీని ఇంప్రూవ్ చేస్తుంది. యాక్నేని కూడా ప్రివెంట్ చేస్తుందండోయ్. నేచురల్ మాయిశ్చరైజర్గా కూడా యూజ్ చేస్తాం. స్కిన్ని హైడ్రేట్ చేసి సాఫ్టన్ చేస్తుంది. అలాగే హార్మ్ఫుల్ యూవీ రేడియేషన్ నుంచి కూడా ప్రొటెక్ట్ చేస్తుంది. ఇంకా హెయిర్ కేర్ని కూడా ఇస్తుంది. డ్రై హెయిర్ని మాయిశ్చరైజర్గా చేస్తుంది. డాండ్రఫ్ని రెడ్యూస్ చేస్తుంది. అలాగే ఇచ్చి స్కాల్ప్ ఇన్సెక్ట్ బైట్కి సూతనింగ్ ఎఫెక్ట్ని ప్రమోట్ చేస్తుంది. ఇంకా అండర్ the eyes, eyes కింద ప్లఫీనెస్ని కూడా రెడ్యూస్ చేస్తుంది. అలాగే ఇంటర్నల్గా కాన్స్టిపేషన్ని ప్రివెంట్ చేస్తుంది. బ్లడ్ షుగర్ని మేనేజ్మెంట్ చేస్తుంది. ఇమ్యూన్ బూస్టప్గా పనిచేస్తుంది. కానీ కొంతమందిలో అలర్జిక్ రియాక్షన్స్ వస్తాయి. సో ఇంటర్నల్గా తీసుకోవాలంటే డాక్టర్ని కన్సల్ట్ చేసి తీసుకోండి. అండ్ కలబంద మన అందరికీ తెలుసు, మనందరూ యూజ్ చేద్దామా మరి?